నేను రానా అక్కడి వరకు? నీళ్ళు పోతున్నాయి కాలువల, కొన్నే పోతున్నాయి ఈరోజు. బా గడ్డి ఒకప్పుడు బర్రెలకు కోసుకపోయేది, ఇప్పుడైతే ఎవ్వరు కోసుకపోవట్లేరు.
తెల్ల బుక్కలు
మరి మందు కొట్టరాదు?
కొడతా కొడతా.
కట్టేయి ఎక్కడ పెట్టు, నేను వస్తా. కట్టలేకపోతే నా కూరాల మీదకి వెళ్ళి నడవ రావట్లేదు. ఆడబెట్టు, ఆడబెట్టు. కింది వరకు పోయేస్తావా? మా ఊళ్ళో చెరువు వెనక మొత్తం కాదు యాసంగి పొలాలు, నీళ్లు సరిపోవు, చిన్న చెరువు. సగం ఒక సంవత్సరం, సగం ఒక సంవత్సరం, అందుకే అటువైపు పెట్టలేదు. కొంచెమే, పన్నెండు ఎకరాలు. నేను కూడా వస్తా, రానా? పా వస్తా పా. పొలం అయితే సన్న కరుక్కొచ్చిందట, ఇంకా పది రోజులు పోతే మంచిగా పొట్టకొస్తుందట. పోదామా ఇక? పొద్దు కూకింది.
పోదా.
మధు పోయిండా? ఉన్నాడా?
పోవచ్చు.
కనబడతలేడు కదా, పొద్దు పోయింది మొత్తం. పోదందా.
గాడి దొరికితే ఏడ దొరుకుతుంది? పక్క గాడి ఎంత దొరికితే దొరుకుతలేదు.
ఇక్కడనే ఉండగా ఇంతసేపు మధు కనబడతలేడు.
ఏమో మరి ఎడున్నాడు.
ఎక్కడ వాళ్ళ పొలం అదే కదా, ఆ స్తంభం పెద్ద స్తంభం కాడ.
పెద్ద మనకి.
పోతాను నేను. మందు కొట్టియారు అది రేపు.
మన ఊరి అయితేనే అది అంతా కందింది, మన తెచ్చిన ఊరి.
అవును, మళ్ళీ వేయాలా లాస్ట్గా?